నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక మన జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గురించి నిన్న కొన్ని మీడియా సంస్థలు వాళ్ళ వాళ్ళ వీడియోస్లో థంబ్నెయిల్స్లో పెట్టినటువంటి ఒక మాట ఏంటిదంటే, మాగంటి గోపీనాథ్ ఇక లేరు, మాగంటి గోపీనాథ్ మృతి అని చెప్పి డైరెక్ట్గా థంబ్నెయిల్స్ పెట్టారు. ఓ కుటుంబం ఏడుస్తూ ఉంటే ఓదార్పునివ్వాల్సినటువంటి సందర్భంలో ఇక ఆయన అభిమానులు పక్క టెన్షన్లో ఉంటే వీళ్ళకు మాత్రం శవాల మీద పేలలు ఏరుకున్నట్టు ఇక దొరికిందే అవకాశం అన్నట్టు మేం తప్ప ఇక ఎవడు ముందయ్యొద్దనే ఆ దుర్మార్గమైన ఆలోచన ఇక నిన్నటి నుంచి చాలామంది దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆయనకు అసలు ఏమైందో తెలియకుండా ఆ ఏజీ హాస్పిటల్ నుంచి హెల్త్ బులెటిన్ రిలీజే కాకముందు వీళ్ళకే వీళ్ళు ఊహించేసుకొని మరి దీన్ని జర్నలిజం అంటారా, మరి ఎర్నలిజం అంటారా, మరి బ్రోకరిజం అంటారా అని చెప్పి కూడా అంటా ఉన్నారు. మనం కూడా మన ఛానల్ ఇంట్రోలో చెప్పినట్టు తప్పుడు వార్తలు చెప్పేటట్టు తుప్పొదలకూడదామని అన్నాం కదా. ఒక్కసారి ఈ వార్త చూడండి. ఇక్కడ ఆంధ్రజ్యోతిల వెంటిలేటర్పై మాగంటి గోపీనాథ్ తీవ్ర అస్వస్థతకు గురైన ఎమ్మెల్యే, గచ్చిబౌలిలో ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స, పరిస్థితి విషమం, బీఆర్ఎస్ వర్గాలు. ఈయన పరిస్థితి గురించి ఈ పత్రిక కరెక్ట్గా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని రాసింది, ఇది వాస్తవం. అయితే నిన్న ఎంత దౌర్భాగ్యం అంటే, అంటే మనం ఎక్కడ పోతున్నామో అసలు మనం, నేను ఛానళ్ళ పేర్లేం చెప్పని అవసరం లేదు, మీ అందరూ చూసుంటారు నిన్న. అయితే ఈ అత్యుత్సాహం ఎందుకు అసలు మీకు, అది ఏమైందో తెలియక ముందే ఎందుకంత తొందరపాటు? ఇది ఇది ఏమక్కర్నా? ఇది బీఆర్ఎస్ ఎమ్మెల్యే కన్నుమూత, కనీసం ఓ క్వశ్చన్ మార్కు, ఓ అపాస్ట్రఫీ, లేదా ఓ ఆశ్చర్యార్థకం, లేదా ఇంకోటో ఇంకోటో దాని పక్కన ఉపయోగించాల్సిన దాన్ని కూడా ఉపయోగించకుండా ఎంత దారుణంగా రాసిర్రు. ఇట్లా ఫోటో వేస్తే ఇది ఏమన్నా మంచి పని అయితే ఏమన్నా అవసరమా ఇట్లా ఈ ఛానళ్ళకి? ఇంత ఇది ఒకటే కాదు ఇంకా ఇగో. అయితే ఈ దీనికి సంబంధించి ఈ వీళ్ళని ఏమైనా అనాలంటే మనం అనక్కర్లేదు, దాని కింద కామెంట్లు చూసి చెప్పొచ్చు. దా వాళ్ళ కింద వాళ్ళ పెట్టిన లైవ్ కింద కామెంట్లు చూసి చెప్పొచ్చు. ఒకసారి ఇది చూడండి, ఏమక్కర్నా వీళ్ళకి, ఏం తొందరపాటే, కన్ను మూత అని ఇగో ఈడ గిట్ల చిన్నగా ఈడ రాసిర్రు, ఇక్కడ మాత్రం పూర్తిగా కన్ఫర్మేషన్ ఉన్నట్టుగా పెట్టిండ్రు. నేనేమంటున్నా, దీన్ని జర్నలిజం అంటారా? ఇగో వీళ్ళ కింద కామెంట్లు చూడండి ఒకసారి, బండబూతులు తిట్టుడే ఒకటి తక్కువ వీళ్ళకి. ఇది చూసినాకనన్నా అసలు మేము ఛానల్ నడుపుతున్నామా లేకపోతే ఇంకేమైనా నడుపుతున్నామా అని డౌట్ వచ్చి ఉండాలి, సిగ్గు అనిపించాలి. ఇప్పుడు నేనేమంటా ఉన్నా, జర్నలిజం అంటే ఫస్ట్ నీ దగ్గర వెరిఫికేషన్ చేసుకునే ఒక ప్రాసెస్ ఉండాలి. ఓకే, లేదు. దాని తర్వాత అట్లీస్ట్ క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ అని ఉండాలి, అది కూడా లేదు. ఏది లేకుండా అది నీకై నువ్వు ఊహించేసుకొని ఏదో సినిమాల కదా, మీకు గుర్తుండాలి, గంగతో రాంబాబు సినిమాలు అనుకుంటా, కార్మిక కిరణం ముగిసింది, సంథింగ్ అస్తమయం అనుకుంటా ఇట్లా ముందే ఆ ముఖ్యమంత్రికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఒక పోస్టర్ బ్యానర్ తయారు చేస్తూ ఉంటారు. అక్కడ పవన్ కళ్యాణ్ ఇస్తాడైతే వానికి ఇగో అట్లా ఇయ్యాలనిపించింది నిన్న చూస్తే. పబ్లిక్ కూడా అదే మాట అన్నారు నిజంగా. ఇగో ఇది ఈయనకు సంబంధించిన లైవ్ కింద, అరే ఇక నేను బూతులు ఇవేం బూతులు చెప్పా నేను, అరే ఏ వెంటిలేటర్ మీద ఉంటే కన్ను మూత తమ్నేలు పెట్టినావు, కన్ను మూత అని హెడ్లైన్ పెట్టి ఇంకా ఆపరేషన్ జరుగుతుందని చెప్తావేంట్రా జఫాగా, బ్రతికి ఉండగానే చంపేస్తావురా నువ్వు నీ ఛానల్ అంటే ఎన్ని నీ మీద కేసు పెట్టాలి, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మాగుంట త్వరలో కోలుకోవాలని ఇగో ఇట్లా వాళ్ళు చెప్తుంటే, ఇగో యూట్యూబ్ ఛానల్ కొంచెం ఏమైనా ఉందా అసలు, మీరు పెట్టిన టైటిల్ ఏమో గోపీనాథ్ చనిపోయాడని పెట్టారు, లోపల వీడియోనేమో సీరియస్గా ఉందని ఆరోగ్యం నిలకడగా ఉందని చెప్తున్నారు. అసలు ఏది నమ్మాలి ఏ జర్నలిజం అంటే, ఆ హెడ్డింగ్ ఏంది, ఛానల్ ఉన్న రేటింగ్ చెక్ చేసుకోండి అని ఇష్టం ఉన్నట్టుగా ఆ ఒక్క ఛానల్కి సంబంధించి కాదు. ఇవన్నీ చూస్తే నిజంగా ఎట్లా అనిపిస్తుంది అంటే ఏడికి దిగజారిపోయినామనిపిస్తుంది. ఏ స్థాయిలో ఉన్నాము, పైసల కోసానికి అసలు మనం ఏం చేస్తున్నాము. ఇగో నేను ఈ దీనికి సంబంధించి ఒకటి చెప్తాను. నేను జనరల్గా మరి వార్తలు అంటే ఏంటి, అందరికంటే ముందెయ్యాలి కదా, మరి ఇంత స్పీడ్ యుగంలో మేము ఫాస్ట్ ఉండాలి కదా అంటే, అరే సన్నాసులారా, వేరే ఏదన్నా ప్రభుత్వ కార్యక్రమాలు ఇంకెక్కడన్నా ఏదన్నా ఇస్తా అన్నయో వస్తా అన్నయో ఇగ వస్తున్నాయి అగ వస్తున్నాయి అని చెప్పి ఆశ పెడితే కనీసం ఎదురు చూసి ఊకుంటారు. కానీ డైరెక్ట్గా మనుషులు చచ్చిపోయారని చెప్పి సావుల మీద మీ బతుకులేందిరా నాకు అర్థం కాదు. ఇంకా సావు వార్తల మీద కూడా పేలాలు ఏరుకునేంత వేస్ట్ బతుకులు అయిపోయినాయి మీ, ఇంత అధ్వానమా? ఇగో చూడండి మీ హెడ్డింగ్ ఏంటి, న్యూస్ సెంటర్ ఫేక్ ఛానల్గా, useless fellow close your news, మరీ దారుణం. సుమ ఇగో పేర్లు నేను చెప్పా అందుకే, ఒరే తమ్మునేలు మార్చరా బాబు, వెంటిలేటర్ మీద ఉంటే కన్నుమూతని రాసావు, ఫోటోకి దండ కూడా వేశావు అని చెప్పి ఇట్లా ఎన్ని ఎన్ని స్క్రీన్ షాట్స్ అంటే అన్ని స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. వాళ్ళు తిడితేనన్నా ఇంత సిగ్గొచ్చిందో రాలేదో, మరి బుద్ధి వచ్చిందో రాలేదో తెలియదు. కానీ ఇక్కడ వీళ్ళైతే నిజంగా ఈ ఈ కుటుంబ సభ్యులు బాధపడరా? ఒకవేళ ఇదే కనుక మన ఇంట్లో జరిగితే, మనోళ్ళకి జరిగితే గిట్లనే మాట్లాడతామా, గిట్లనే వేసుకుంటామా మనం? అంటే మనది మంగళవారం, మంది సోమవారమా? ఏంది ఇది నాకు అర్థం కాదు. ఇక్కడ చూడు అసలు వాళ్ళు డైరెక్ట్గా ఇగో అతను చనిపోలేదంటూ ఐదు నిమిషాల ముందే డాక్టర్లు ఫార్టీ త్రీ అవర్స్ తర్వాత చెప్తాం, అప్పటి వరకు అబ్జర్వేషన్లో ఉంటాడు, కాసేపట్లో హెల్త్ బులెటిన్, డాక్టర్లు క్లారిటీ ఇస్తామని చెప్పారు, అన్ని డాక్టర్లు క్లారిటీ ఇచ్చారు అని క్లారిటీ ఇచ్చారు. మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులు ఆరోగ్యం నిలకడగానే ఉందని వారి బంధువుల కుటుంబ సభ్యులకు చెప్పబట్టే వీళ్ళు మాత్రం చనిపోయాడని వేసేసారు. కనీసం వీడు తెలిసేస్తాడా లేక ఏమైనా రేటింగ్లు యూట్యూబ్లో కూడా వస్తుందని వేస్తాడా అని ఇష్టం ఉన్నట్టుగా తిడతా ఉన్నారు. ఈ ఈ కామెంట్స్ చూసిన తర్వాత అర్థం చేసుకోవాలి, ఇవి ఎవరైనా సరే, ఇప్పుడు మేమైనా సరే ఖచ్చితంగా అందరికంటే ముందు అందించాలి వార్త, అందరికంటే ఫాస్ట్గా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనే ఒక ఉత్సాహంతో ఉత్సుకతతోని ఉంటే పర్వాలేదు. అది వేరే ఏ సందర్భాన్నన్నా సరే, వేరే వార్తలు అయితే వాటికి కొంత డిసప్పాయింట్మెంట్ అవుతుంది, అరే వాడు వస్తుందనే కానీ ఇంకా రాకపాయే, వాడు చెప్పే కానీ ఇంకా వేయకపాయే అని గీ మాటలు వస్తాయి. అంతే తప్ప డైరెక్ట్గా ప్రాణాలే పోయినాయి, అయిపోయింది ఇంకా అని చెప్పి చనిపోయిన విషయాన్ని అంత కన్ఫర్మ్డ్గా వారు ఎట్లా చెప్తాడు అసలు?
ఒక పక్క డాక్టర్లేమో హెల్త్ బులెటిన్ రిలీజ్ చేస్తామని చెప్తారు, క్లారిటీ లేదు. ఒకవేళ వచ్చిన తర్వాత వేసుకోవచ్చు కదరా అయ్యా, అంత తొందరపాటు ఎందుకు నాకు అర్థం కాలే. వేసుకొని ఏం సాధిస్తారు, ఏం ఉద్ధరిస్తారు?